Hi friends, welcome back to my channel Jhansi the blogs. మీ అందరితో ఒక important two tips, just two tips share చేసుకోవాలనుకుంటున్నాను. నాలాగా చాలామంది కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే ఉంటారు కదా, వాళ్ళకి ఈ టిప్స్ అనేవి యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. నాకు ఇదివరకు ఈ టిప్స్ గురించి తెలియదు, బట్ రీసెంట్గా నేను వైడి స్టూడియోలో చెక్ చేస్తుంటే ఆప్షన్స్ అనేవి కొన్ని సెట్టింగ్ చేసుకోలేదు నేను. వాటిని తర్వాత నేను రిలీజ్ అయ్యాను అనమాట. నా వీడియోస్ ఎందుకు గ్రోత్ అవ్వట్లేదు, ఎందుకు వైరల్ అవ్వట్లేదు, ఉండే కొద్దీ వైరల్ తగ్గిపోతుంది, వ్యూవర్స్ పడిపోతున్నారు, సబ్స్క్రైబర్స్ పడిపోతున్నారు అని సెర్చ్ చేశాను అన్నమాట. సెర్చ్ చేస్తే తెలిసిన విషయం ఇది. మనకి యూట్యూబ్ ఎన్ని పర్మిషన్ ఇస్తుందో అడుగుతుందో అవన్నీ మనం కంప్లీట్ చేయాలండి. అలాగే యూట్యూబ్ మనకి వాడుకోవటానికి yd studio అనే యాప్ కూడా ఇచ్చింది. యూట్యూబ్ ప్రతి రిలేటెడ్ వీడియో మనం యూట్యూబ్లోకి వెళ్ళి చూసుకోలేం కదా, అది అందుకు yd studio అనే యాప్ ఇచ్చింది కదా. అలాంటప్పుడు వైడి స్టూడియోలో అడిగిన పర్మిషన్స్ మనం అన్నీ ఇస్తేనే ఆ యూట్యూబ్ అనేది మనకు అన్నీ కరెక్ట్గా one by one one by one మెట్టు ఎక్కటానికి సపోర్ట్ చేసేది అన్నమాట. ఆ విషయం అయితే నేను ఇన్ని రోజుల నుంచి చూసుకోలేదు, బై మిస్టేక్ చేసేసాను. అలా నాలాగా ఎవరు మిస్టేక్ చేయొద్దు, ఎవరు బాధపడకూడదని చెప్పి ఈ వీడియో అయితే మీ అందరి కోసము, యాజ్ యూజువల్ నా కోసం నేను చేసుకుంటూ మీకోసం కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది. చాలామంది కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారు. నేను నన్ను అడిగితే మాత్రం యూట్యూబ్ ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే కంపల్సరీ చేయమనే చెప్తానండి. యూట్యూబ్ ప్లాట్ఫారం అనేది the best platform అని నేనేం చెప్పను, అందులో లోటుపాట్లు ఉంటాయి. మెసేజెస్కి కామెంట్స్కి రిప్లై ఇచ్చేటప్పుడు మనం ఓపికతో పేషెన్స్తో ఉండాలి. బట్ యూట్యూబ్ ఏంటంటే హౌస్ వైఫ్కి ఇంట్లో కూర్చొని మన ఏదో ఒకటి మనకు తోచింది చెప్పుకుంటూ మనకున్న నాలెడ్జ్లో నలుగురికి షేర్ చేసుకునే యూట్యూబ్ అనేది ఒక ప్లాట్ఫారం, బెస్ట్ ప్లాట్ఫారం అని చెప్తాను. సరే, నేను ఏం మిస్టేక్ చేశాను అదేంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. పదండి, let's go to video. First of all yd studio app అనేది ఓపెన్ చేసుకోవాలండి. yd studio app open చేసిన తర్వాత డాష్ బోర్డ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత కింద కంటెంట్ అని ఉంది కదా, సెకండ్ ఆప్షన్, అది ఓపెన్ చేసుకోవాలండి. ఆ తర్వాత పైన 3 లైన్స్ డాట్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకోవాలి. తర్వాత సపోర్ట్ బై అని ఉంది చూసారా, మోస్ట్ రీసెంట్ అంటే మోస్ట్ వ్యూవర్డ్ అంటే సపోర్ట్ అంటే మనకి ఎంత సపోర్ట్ ఉండేది, ఫిల్టర్ ఎంత ఉండేది అని చెప్పి అడుగుతుంది అనమాట. మోస్ట్ రీసెంట్ అని మనం క్లిక్ చేసుకోవాలి. రెండు విజిబిలాలిటీ అనేది ఎవరికి, ప్రైవేటా, పబ్లిక్కా, అన్లిస్టా, మెంబర్సా, హ్యాష్ షెడ్యూల్డా, డిఫరెక్టా. మనకి పబ్లిక్ కాబట్టి ఇక్కడ పబ్లిక్ అనేది చూస్ చేసుకోవాలండి. సెకండ్ వ్యూవర్స్, లెస్ దానా మోర్ దానా. మనకి వ్యూవర్స్ ఎక్కువ కావాలని కోరుకుంటాం కానీ ఎప్పుడూ తక్కువ కావాలని కోరుకోం కదా, అందుకని మోర్ దెన్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. జస్ట్ ఇప్పుడే పెట్టానండి మోర్ దెన్ అని, మోర్ దెన్ మీద క్లిక్ చేసుకున్నాను. రిస్ట్రిక్ట్స్ ఫర్ కిడ్స్ అంటే ఈ వీడియోస్ కిడ్స్ కోసం చేస్తున్నారా, సెట్ మోడ్ ఆఫ్ కిడ్సా, not mode of కిడ్సా. నేనైతే కిడ్స్ కోసం అస్సలు కాదండి చేస్తుంది, not mode for kids అని పెట్టుకుంటున్నాను. మీరు కూడా మీరు ఏదైతే అది సెట్ చేసుకోండి. ఒకవేళ మీరు కిడ్స్ కోసం అయితే మేడ్ ఫర్ కిడ్స్ అని చెప్పి ఆప్షన్ని సెట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ క్లిప్స్, వీడియో కంటెంట్ క్లిప్స్ అని ఉంది కదా, దీన్ని వదిలేయండి, అదైతే అలాగే ఉండాలండి. అప్లై అన్న బటన్ మీద అప్లై చేసేసుకుందాం. చూసారా, మనకి ఇక్కడ పబ్లిక్ అని ఇందాక ఇవి లేవు, బట్ ఇప్పుడు చూడండి పబ్లిక్ అని పడింది, not made for kids అని పడింది కదా. ఫస్ట్ ఆప్షన్ అయితే ఇదండి. సెకండ్ ఆప్షన్ చూద్దాం. మనకి కింద కామెంట్ అని ఉంది కదా, చేసిన తర్వాత ఇక్కడ 3 లైన్స్ 2 అని ఉంది చూసారా, దీని మీద ట్యాప్ చేయాలండి. తర్వాత ఇక్కడ చూడండి మనకి ఫిల్టర్స్ వచ్చింది కదా. ఫిల్టర్స్ అని వచ్చేటప్పుడు కామెంట్ టైప్, కామెంట్స్ మనకి పబ్లిష్డ్ కావాలా వద్దా అని అడుగుతుంది. నాకైతే పబ్లిష్డ్ కావాలండి. ఒకవేళ మీరు కామెంట్స్ చూడొద్దు అనుకుంటే హైడ్ ఫర్ రివ్యూ అని చెప్పి ఇవ్వచ్చు కింద, అది మీ చాయిస్ అన్నమాట. నేనైతే ఎప్పుడు కామెంట్స్కి రిప్లై ఇస్తాను. రెస్పాన్స్ స్టేటస్ అని ఉంది. రెస్పాన్స్ స్టేటస్ అంటే I haven't రెస్పాన్స్డ్. నేను పెట్టే ప్రతి వీడియోకి రెస్పాన్స్డేనండి. నేను I have రెస్పాన్స్డ్ అనే పెడతాను. మీరు కాదు అనుకుంటే కాదు అని చెప్పి పెట్టేసుకోవచ్చు. సర్చ్ ఫర్ కిడ్స్ కీవర్డ్స్ అని ఉంది కదా, కీవర్డ్స్ అని చెప్పి అన్నప్పుడు మీరు ఇక్కడ నుంచి కూడా కీవర్డ్స్ అనేది ఇవ్వచ్చు వాళ్ళకి. అలా చెప్పి ఇచ్చినప్పుడు content questions from super thanks public subscribers. మనకి ఏం కావాలి, కంటెంట్ కీవర్డ్స్ అవసరం లేదు, ఫ్రమ్ సూపర్ thanks అవసరం లేదు, పబ్లిక్ సబ్స్క్రైబర్స్ కావాలి ఎక్కువ. మన ఛానల్ గ్రోత్ అవ్వాలంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ కావాలి, వ్యూవర్స్ కావాలి. అందుకని సబ్స్క్రైబర్స్కి పబ్లిక్ సబ్స్క్రైబర్స్ అని ఇచ్చేస్తాను. Channel number status, channel number, not channel numbers, channel నెంబర్సే కదండి యాజ్ యూజువల్.
ఇక్కడ చూసారా, సబ్స్క్రైబర్ కంటెంట్ అంటే మీకు 100కి లోపు ఉంటే 100 అని పెట్టి సబ్స్క్రైబర్ కంటెంట్ అని పెట్టాలి. అదే మీకు 999 సబ్స్క్రైబర్ ఉన్నా కూడా 1K మీకున్న సబ్స్క్రైబర్కి ఎబో అనేది ఇక్కడ ఆప్షన్ ఇవ్వాల్సి వచ్చిందండి. నాకైతే 1.7K ఉన్నారు కాబట్టి నేను 10K ఇస్తాను. 10K subscriber content. ఒకవేళ మనకి 10K సబ్స్క్రైబర్కి 9990K subscriber వచ్చినా కూడా మనం అప్పుడు ఏం చేయాలి, 100K subscriber content అనేది ఆప్షన్ని ఎంచుకోవాలి. అర్థమైంది కదండి. తర్వాత అప్లై. చూసారా, ఇప్పుడు మనకి ఇవన్నీ చేంజ్ అయిపోయినాయి. Published, I have not responsed. చూసారా, పబ్లిక్ సబ్స్క్రైబర్స్, సబ్స్క్రైబర్ కంటెంట్ 10K. మనకి ఈ ఆప్షన్స్ అనేవి చేసుకుంటే తప్పనిసరిగా మన యూట్యూబ్ ఛానల్లో చేసే ప్రతి కంటెంట్కి, ప్రతి ఒక్క షార్ట్కి, వీడియోస్కి మనకి సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అనేవి పెరుగుతాయండి. చూసారు కదండి, నాకు తెలిసిన కొన్ని టిప్స్ని మీకుతో షేర్ చేసుకున్నాను. మీకు కొంచెమైనా యూస్ఫుల్ అనిపిస్తే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye. ఇంకో మంచి వీడియోతో, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Take care and bye bye. Good night.